హలో గైస్, తమ్నైల్ చూసొచ్చారు కదా మీరు. సో ఈ వీడియోలో నేను మీకు సింహాచలం టెంపుల్ చూపిస్తున్నా. And welcome to Hello Arvi. మన ఛానల్ని ఫాలో అవుతూ ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సింహాచలం సరిగ్గా విశాఖపట్నం సెంటర్ నుంచి లెవెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ వస్తుంది. అండ్ ఇక్కడ శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి కొలువై ఉన్నారు. ఈ స్వామివారిని ఈ విశాఖ ప్రజలందరూ సింహాద్రప్పన్న అని పిలుస్తారు. అండ్ ఈ స్వామివారిని దర్శించుకోవడానికి నేను నా ఫ్రెండ్ యాక్టివా స్కూటీ మీద రోడ్డు మార్గం గుండా కొండపైకి వెళ్తున్నాం. ఇక్కడ వీళ్ళు అమౌంట్ ఛార్జ్ చేస్తారు. బైక్ వచ్చి టెన్ రూపీస్ అండ్ కార్కి వచ్చి థర్టీ రూపీస్ తీసుకుంటారు. అండ్ మేము టెన్ రూపీస్ పెట్టి మా బైక్ ఒక టోకెన్ తీసుకొని కొండపైకి వెళ్తున్నాం. ఈ రోడ్వే మాత్రం చాలా బాగుంది. మినిమం థర్టీ కిలోమీటర్సే మెయింటైన్ చేయాలంట. అండ్ కింద నుంచి పైకి వెళ్ళే కొద్దీ మనకి క్లైమేట్ అనేది చాలా కూల్ అయిపోయేది. అండ్ ఆ కూల్ విండ్స్ వచ్చి మా బాడీని అలా టచ్ చేస్తే అబ్బా మంచి భలే ఫీల్ వచ్చేది. ఈ కొండని సింహగిరి అంటారు. మన ఆంధ్రప్రదేశ్లో తిరుమల తర్వాత అత్యధిక సంపాదన తెచ్చి పెట్టేది ఈ సింహాచలమే. మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి ప్రతి సంవత్సరం యాభై రెండు కోట్లకు పైగా సంపాదన తెచ్చి అందిస్తుంది. కొండపైకి వెళ్ళిన వెంటనే మనకి బైక్ పార్కింగ్ ఏరియా వచ్చేస్తుంది. ఎంట్రన్సే బైక్ పార్కింగ్ ఏరియా అనమాట. సో ఇక్కడే మనం బైక్ పార్క్ చేసి మన టెంపుల్కి వెళ్ళాలి. అండ్ ఇది వచ్చి బస్ స్టాప్ ఇది. సో నెంబర్ ఆఫ్ బస్సెస్ అయితే మనకి చాలా అవైలబుల్గా ఉన్నాయి కొండపైకి అండ్ కొండ కిందకి కూడా. గాజువాక నుంచి చాలా బస్సెస్ ఉన్నాయి, city buses. And Simhachalam bus stop నుంచి కూడా మనకి చాలా నెంబర్ ఆఫ్ బస్సెస్ అనేవి కొండ మీదకి అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ స్నానం గదులు కూడా ఏర్పాటు చేయబడి ఉన్నాయి. సో మనకి కనుక తెలియకపోతే మనం ఎవరిని అడిగినా సరే చూపిస్తారు. ఆ ప్లేస్ ఇదే. సో ఇక్కడ మన స్థానం అన్ని పూజ చేసుకుని దర్శనంకి వెళ్ళొచ్చు. ఎంటైర్ ఈ సౌత్ ఇండియాలో ప్రసిద్ధి చెందిన వైష్ణవ టెంపుల్స్లో ముఖ్యమైనది సింహాచల టెంపుల్. ఈ టెంపుల్ని దర్శించుకోవడం చాలా మంచిది.
టెంపుల్ ఆవరణ మొత్తం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అండ్ దర్శనం అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరికి భోజనం ఫెసిలిటీస్ కూడా ఉంటాయి. అండ్ దర్శనం చేసుకున్న ప్రతి ఒక్కరూ భోజనాలు కూడా ఇక్కడే చేయొచ్చు. ఇది టెంపుల్ ముఖద్వారం. అండ్ దర్శనానికి మూడు రకాల దర్శనాలు ఇక్కడ మనకి అవైలబుల్గా ఉంటాయి. ఒకటి ఫ్రీ దర్శన్, ఇంకోటి సర్వదర్శనం హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తాడు. And three hundred rupees darshan. Three hundred rupees darshan ఏంటంటే బాగా దేవుడి వరకు అంటే లోపల వరకు వెళ్ళే అవకాశం అనేది త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనంలో మనకి అవైలబుల్గా ఉంటుంది. మనం తీసుకొచ్చిన మొబైల్స్కి ఇక్కడ లాకర్స్ ఉంటాయి. సో లాకర్ ఫెసిలిటీస్ అయితే టెన్ రూపీస్ ఛార్జ్ చేస్తారు పర్ ఈచ్ మొబైల్. సంవత్సరానికి పన్నెండు రోజులు మాత్రమే స్వామివారి నిజరూప దర్శనం మనకు కలుగుతుంది. మిగిలిన సమయంలో స్వామివారిని చందనంతో కప్పి ఉంచుతారు. ఈ పన్నెండు రోజుల సమయాన్ని చందనపు యాత్ర లేదా చందనోత్సవము అని అంటారు. సింహాచలానికి గుర్తుగా ఒక మెమరీ కావాలనుకుంటే ఇంగో ఈ ప్లేస్లో ఒక మంచి పిక్ అయితే తీసుకోవచ్చు. లొకేషన్ మాత్రం సూపర్ ఉంటుంది, గోపురం ఎదురుగుంటా. అందరూ ట్రై చేయండి, నేను కూడా ట్రై చేశా.
సింహాచలం రావడానికి మనకి ట్రైన్, బస్ అండ్ ఫ్లైట్ మూడు అవైలబుల్గా ఉంటాయి. మన వీలుని బట్టి మనం ఈ మూడిట్లో ఏదైనా ఉపయోగించుకొని స్వామివారిని దర్శనం చేసుకోవడానికి రావచ్చు ఇక్కడికి. మాకు సరిగ్గా one and half hour time పట్టింది స్వామివారి దర్శనం పూర్తి అవడానికి. సో దర్శనం పూర్తయిన తర్వాత ఫ్రీ లడ్డు అనేది బయటకు వచ్చే ముందు పెడతారు. సో ఆ ఫ్రీ లడ్డు ప్రసాదం తీసుకొని కళ్ళకు అద్దుకొని కొంచెం ప్రసాదం నోట్లో వేసుకొని చుట్టూ పరిసరాలంతా ఒక రౌండ్ అయితే వేసుకున్నాం. అండ్ ఈ ప్లేస్లో మనం ప్రసాదం కొనుక్కోవచ్చు అనమాట. సో లడ్డు వచ్చి పదిహేను రూపాయలు, ఇంకోటి పులిహోర పెడతారు. సో ఆ ప్యాకెట్ ఒకటి ట్వంటీ ట్వంటీ ఫైవ్ సంథింగ్ ఉంటుంది. సో ఆ ప్రసాదం తీసుకుని మనం బయటకు వచ్చే ముందు మనకి భోజనం హాల్ అక్కడే ఉంటుంది, అక్కడే భోజనం చేసి మనం బయలుదేరచ్చు. కిందకు వచ్చేటప్పుడు భయ్య మేమైతే మాత్రం రోడ్ వేని యూజ్ చేసుకున్నాం. సో ఈ లొకేషన్ దగ్గర అయితే మేము టూ మినిట్స్ ఆగి మరీ చూసాం. వైజాగ్ అందాలన్నీ చాలా అందంగా చూపించింది మాకు ఈ లొకేషన్. అవన్నీ చూసుకుని మేము కిందకు వచ్చాం. సో ఇది వీడియో వీడియో అయితే ఎండ్కి వచ్చేసింది. మీకు నచ్చింది అని నేను అనుకుంటున్నాను. లైక్ చేయండి అండ్ షేర్ చేయండి and do subscribe my channel. Thanks for watching.